హాయ్, అందరికీ నమస్కారం. ఈరోజు ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలిసేలోగానే గాయత్రి జీవితంలో జరగకూడనిది జరిగిపోయింది. రమేష్ అనబడే ఒక అరగంధం లేని అనామకుడు అనాలోచితంగా చేసిన పనికి రెండు పూలదండల సాక్షిగా ఆమె అతనికి భార్య అయింది. ఆ దండతో తన జీవితం అనూహ్యమైన మలుపు తిరగబోతుందని తెలియని గాయత్రికి కేవలం ఈ దండతో నీ భార్యని అని ఎలా అవుతానని ఆ దండ తీసి విసిరేసి తిరుగుబాటుతనం కూడా లేదు. అందుకే ఆ దండ తన మెడలో తాళి అనుకుంది. నాకు పెళ్ళయిందా అని వణికిపోయింది. అయ్యో పెళ్ళయింది అనుకుంది. అమ్మా నాన్న నేనెంత పని చేశాను, పాపం చేశాను అని వాపోయింది. కర్తవ్యం తోచక స్తపించిపోయింది. మెదడు ఆలోచన కోల్పోయింది. యాంత్రికంగా అక్కడ కూర్చున్న వాళ్ళ సూచనల మేరకు ఆమె చేతులు మాత్రం కదులుతున్నాయి. ఆమె చేతికి దండ ఇచ్చి తల వంచి వేయ్ అంటూ రమేష్ బలవంతంగా తన మెడలో ఆ దండ వేయించుకొని ఇక నుంచి నువ్వు నా పెళ్ళానివి అని అతను అంటే అలా ఎట్లా అవుతాను అని ఆలోచన కూడా లేని అమాయకురాలు గాయత్రి పెళ్ళి అయ్యింది అనగానే అవును కాబోలు అనుకుంది. ఆ అసంకల్పిత ప్రతీకార చర్యలా తన చేతుల్లో ఉన్న దండ వేసేసింది. చేశాక ఏం జరుగుతుందో తెలిసేసరికి రాత్రి సంపూర్ణంగా అతని భార్య అయిపోయింది. ఉన్నతమైన కుటుంబంలో పుట్టి చక్కటి సంప్రదాయం, మంచి సంస్కారం మధ్య పెరిగిన గాయత్రి తనకి ఎలాంటి సంబంధం లేని వ్యక్తుల మధ్య ఒక అనాథల చేష్టలుడిగి నిలబడిపోయింది. రమేష్ తనకి గాయత్రి అది రాత్రి ఒక గది ఇవ్వమని అడిగాడు నర్సమ్మని. గివన్నీ ఈడ ఎందుకు, నీకేడనన్నా రూమ్ ఇప్పిస్తా, నౌకరి ఇప్పిస్తా, గప్పుడు సంసారం పెట్టు అన్నాడు నర్సమ్మ. కానీ రమేష్ లే అన్నా, ఆమె రాత్రల్లా లేవి ఎక్కడికన్నా పోగల, అందుకే నేను ఆమె పక్కన పడుకుంటా, ఒక్కసారి గది అయినదంటే ఆమె ఏడికి పోలేదన్నా, జర సాయం చెయ్యి అని బతిమాలాడు రమేష్. నరసమ్మకి రమేష్ అట్లా తొందరపడడం నచ్చలేదు. కానీ గాయత్రి మీద జాలితో తను కాదంటే వీడు ఆ పిల్లని ఏదన్నా చెత్త హోటల్కి తీసుకుని వెళ్తాడేమో అనే భయంతో శ్రీనివాసులని బతిమాలాడు నరసమ్మ. దండలు మార్చుకున్నాక ఆలు మగలైనట్టే, పోనీ ఈ ఒక్కదినమే కదా ఇద్దాంలే అన్నాడు అతను. చంద్రకళ సూర్యకళ పాడుకునే రూము వీళ్ళిద్దరికీ ఇచ్చారు. ఆ పూటకి నరసమ్మకి గాయత్రిని చూస్తుంటే బాధగా అనిపించినా ఆమె తనంతట తానుగా రమేష్తో లేచిపోయి వచ్చింది కాబట్టి రమేష్ ఆమెకు నచ్చే వచ్చింది అని నిర్ణయం చేసుకున్నాడు. చంద్రకళ సూర్యకళ చిరాకు పడ్డారు. ఇదేందమ్మా ఏడికల్లా వచ్చిన్నా మనకెందుకు, హోటల్కి పొమ్మనరాదు అన్నారు. సత్యవతి నచ్చచెప్పి తన గదిలో పడుకోమంది వాళ్ళని. విసుక్కుంటూనే వెళ్ళారు వాళ్ళు. సత్యవతికి గాయత్రిని చూస్తుంటే జాలేసింది.
ఇంత చక్కటి పిల్ల ఎట్లా గీ పిల్లాడిని లవ్ చేసింది అని అడిగింది భర్తని. లవ్కి గవన్నీ ఆలోచించే టైం ఉండదు. ఒక్కసారి దేవుడు బాణమేసినాక లవ్ స్టార్ట్ అయ్యింది అన్నాడు శ్రీనివాసులు తన పరిజ్ఞానం చూపిస్తూ. ఏందో పాపం దండలు మార్చుకుంటే పెళ్ళైనట్టేంది? జరా గా పిల్లకి సోసాయించడానికి టైం ఇయ్యాలి కదా. ఇప్పుడు వాడు రూమ్ ఇస్తే గమ్మునుంటాడా? ఆమెకి ఇష్టమో కాదో నాకేం నచ్చలేదయ్యా అంది బాధగా. నీకెందుకు గమ్మునుండు, ఆడు పెళ్లి చేసుకున్నాక ఇంకేంది కసిరాడు శ్రీనివాసులు. గిదేం పెళ్లి అంది సత్యవతి. ఆవిడకి గాయత్రిని ఆ రమేష్ నుంచి రక్షించాలని ఉంది. దండలు మార్చుకోవడమే పెళ్లిగా ఆమె అంగీకరించలేకపోతుంది. లేత తమలపాకు లాంటి గాయత్రిని పోరంబోకు లాంటి రమేష్ అనుభవించబోతున్నాడు అనే ఆలోచనే ఆమెని నిలవనీయడం లేదు. ఎలా ఆ అమ్మాయిని రక్షించాలో కూడా అర్థం కావడం లేదు. అటు నరసమ్మ ఇటు తన భర్త కూడా ఇంకా వాళ్ళిద్దరూ మొగుడు పెళ్ళాలని నిర్ణయం చేశారు. తను కాదంటే మాత్రం వింటారా? ఆ రాత్రి అందరూ గాఢ నిద్రలో ఉన్నా ఆమెకు మాత్రం నిద్ర పట్టలేదు. ఏ క్షణమైనా గాయత్రి గదిలో నుంచి భయపడుతూ పరిగెత్తుకొని వస్తుందేమో, రక్షించాలి అని ఎదురుచూడసాగింది. కానీ అట్లాంటిదేమీ జరగలేదు. అయితే నిజామాబాదులో అడుగుపెట్టిన దగ్గరి నుంచి పశ్చాత్తాపంతో దుఃఖంతో ఘనీభవించి స్పందన కోల్పోయి గాయత్రికి అంతా అయ్యాక కానీ ఏం జరిగిందో అర్థం కాలేదు. తెలిసేసరికి తనని గట్టిగా వాటేసుకొని పడుకున్న రమేష్ కనిపించాడు. పక్కనే తోడేలు పడుకున్నట్లుగా గబాల్న అతన్ని విడిపించుకొని దూరం జరిగింది. ఏడికి పోతున్నావు అంటూ తిరిగి తనని దగ్గరికి లాక్కున్న రమేష్ స్పర్శ జుగుప్సగా అనిపించింది. గుండె పగిలేలా ఏడవడం మొదలుపెట్టింది. రమేష్ భయపడ్డాడు. ఎందుకు ఏడుస్తున్నావు, ఏమైంది అడిగాడు. గాయత్రి రెండు చేతుల్లో మొహం దాచుకొని తప్పు చేశాను, తప్పు చేశాను అని గొనుగుతూ ఏడవసాగింది. రమేష్కి కంగారుగా అనిపించింది. ఆమె ఏడుపు గది బయటికి వినిపిస్తుందేమో, అందరూ ఏం జరిగిందో అని వచ్చేస్తారని భయపడుతూ ఆమెను ఓదార్చడానికి ప్రయత్నించసాగాడు. ఆమె ఆపక ఇంకా ఉధృతం చేయసాగింది. రమేష్ ఇంకా చిరాకు వచ్చింది. ఊకే ఎందుకు ఏడుస్తున్నావు? నేనేమన్నా నిన్ను కిడ్నాప్ చేసి తీసుకొచ్చానా? నువ్వే కదా పోదాం పదా అని వచ్చినావు. ఇప్పుడు ఏడ్చి ఏం లాభం లేదు. నరసమ్మ నాకు ఆటో ఇప్పిస్తా అన్నాడు. ఆటో నడిపించి నిన్ను సాకుతా, మంచిగా చూసుకుంటా. ఊకే ఏడిస్తే మంచిగుండదు చెప్తున్నా అని అల్టిమేటం ఇచ్చాడు. ఎందుకలా చేశావు? నేను పెళ్లి చేసుకుంటానే చెప్పానా?
పెళ్ళి ఇలా చేసుకుంటారా ఎవరన్నా? నా జీవితం నాశనం అయిపోయింది అంటూ బోరుమంది. అది చెప్పిన కదా మంచిగా చూసుకుంటా అని, ఊకే ఏడవకు అని దగ్గరకు తీసుకున్నాడు. అతని చేయి తన ఒంటి మీద పడగానే పాము మీద పడినట్టుగా అనిపించింది గాయత్రికి. దూరం జరుగుతూ నన్ను ముట్టుకోకు అంది. రమేష్ ఆమె మాటలు పట్టించుకోలేదు. నిర్లక్ష్యంగా నవ్వి అన్నాడు, ఒకసారి అయినాక ముట్టుకోవద్దు అంటే ఊకుంటానా? నువ్వు అవునన్నా కాదన్నా నా పెళ్ళానివి, నకరాలు చెయ్యకు అంటూ మరింత దగ్గరగా జరిగి ఆమెని బలవంతంగా దగ్గరకు లాక్కున్నాడు. వదులు రమేష్, మర్యాదగా వదులు అంటూ గాయత్రి పెనుగులాడిన ఆమె ప్రయత్నం వృధా అయింది. మరోసారి అతని వాంఛకి లొంగిపోయింది. ఎర్రబడిన కళ్ళు, వాచిపోయిన మొహంతో గదిలో నుంచి బయటికి వచ్చిన గాయత్రిని చూడగానే సత్యవతి గుండె స్రవించిపోయింది. అప్పటికి ఇంకా ఎవరూ లేవలేదు. వంటగదిలోకి తీసుకెళ్లి అడిగింది, ఏడ్చినావా? గాయత్రి మళ్ళీ ఎక్కి ఎక్కి ఏడుస్తూ అంది, నేను తప్పు చేశాను. నాకు అమ్మా నాన్న కావాలి. ఈ పెళ్లి నాకు ఇష్టం లేదు. అతనిట్లా చేస్తాడు అనుకోలేదండి. నన్ను మా ఇంటికి పంపియండి ప్లీజ్, మీకు దండం పెడతా. సత్యవతికి కూడా ఏడుపొచ్చింది. గాయత్రిని దగ్గరకు తీసుకొని అంది, నిన్ననే నువ్విట్లా చెప్పి ఉంటే ఎట్లనన్నా పంపెటోళ్ళం చెల్లి. ఇప్పుడంతా అయినాక ఏడికి పోతావు? పోయినా మీ వాళ్ళు రాణిస్తారా? ఏడవకు, దేవుడు ఇట్లనే రాసిండు అనుకో. ఆడు మంచోడే, నిన్ను మోసమైతే చెయ్యడు, ఫికర్ చెయ్యకు. గాయత్రి తల అడ్డంగా ఆడిస్తూ, నా వల్ల కాదండి, నేను ఇతన్ని భరించలేను, ఇలా బతకలేను అని గొనుగుతూ ఏడుస్తూ ఉండిపోయింది. నిస్సహాయంగా చూడడం తప్ప సత్యవతికి కూడా ఏమీ చేయలేకపోయింది. కొంచెంసేపటి తర్వాత కన్నీళ్లు తుడుచుకొని నిశ్చయించుకున్న దానిలా అంది, నాకొక సాయం చేస్తారా? చెప్పు అంది సత్యవతి. నేను మా ఊరు వెళ్ళిపోతాను. అమ్మా నాన్నల కాళ్ళ మీద పడి క్షమార్పణ వేడుకుంటా. నేను వాళ్ళ కన్న కూతురిని, కాదనరు, తప్పకుండా క్షమిస్తారు. మీ వారికి చెప్పి నన్ను హైదరాబాద్ బస్సు ఎక్కించమని చెప్పండి ప్లీజ్. సత్యవతి కళ్ళల్లో భయం. అమ్మో, గ పిల్లగాడు చూసిండంటే ఊరుకుంటాడా అంది. అతనెవరండి ఊరుకోకపోవడానికి? నేను పెళ్ళి చేసుకోమని అడిగానా అతన్ని? నేను వెళ్ళిపోతా, దయచూపి పంపించండి. సరే సరే, మా ఆయనతో చెప్తా, ఊకో, పోయి మొహం కడుక్కొని రా, చాయ్ తాగుదువు అంది సత్యవతి ఓదార్పుగా. ఇదండి ఈరోజు ఎపిసోడ్. ఈ ఎపిసోడ్ మీకు నచ్చిందని ఆశిస్తున్నాను. ఈ ఎపిసోడ్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక ఎపిసోడ్తో మళ్ళీ కలుసుకుంటాం. అంతవరకు బాయ్.